ఇన్ని వేల మంది ఈరోజు నా కోసం వచ్చారంటే ఫస్ట్ నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కాళ్ళు పేరు పేరున నేను చెప్పి దండం పెడుతున్నాను. అదేవిధంగా నాకు శ్రీ naralokesh గారు రెండు మాటలు ఇచ్చారు. ఒకటి చంద్రగిరి గెలిపించాలా, రెండు శ్రీకాళహస్తి గెలిపించాలనేసి అని. ఈ రెండు మాటలు ఏ రోజైతే నేను మాట ఇచ్చానో కమిట్మెంట్గా ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా ఏ అన్ని పనులు వదిలేసి అదే విధంగా ఏ పరంగా అయితే ఈ మధుసూదన్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ని ఓడించాలనేసి అని ప్లాన్లు వేసి న్యాయంగా ధర్మంగా వాళ్ళలాగా అరాచకాలుగా కాకుండా న్యాయంగా ధర్మంగా గెలిచే విధంగా మన పులివెత్తన్న గారిని గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా సుధీర్ అన్న ఇద్దరికి పనిచేశాను. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు అందరికీ కూడా నా వంతు సహాయంగా నా స్నేహితులు కావచ్చు, నా బంధువులు కావచ్చు, ఊరు ఊరు ఉండేవారు అందరితో మాట్లాడి కూడా నేను పనిచేశాను. ఈరోజు నన్ను నమ్మి ఇంత పెద్ద తుడా చైర్మన్ ఇచ్చిన పదవికి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, భగవంతుడు సాక్షిగా ఎటువంటి తప్పులు చేయకుండా తుడా అనేది భారతదేశ చరిత్రలో ఒక మెట్రోపాలిటన్ సిటీగా తుడా అంటే ఒక బ్రాండ్గా క్రియేట్ చేసి తుడాని చూసి మిగతా ఉన్నటువంటి సిటీస్ అన్నీ కూడా డెవలప్ అయ్యే విధంగా నేను తుడాని తీర్చిదిద్దుతాననేసి అని ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకు అందరికీ ఇంకోటి, నాకు ఈ పదవి రావడానికి సీఎం గారు లోకేష్ అన్నగారు ఎంత ముఖ్యమో అదేవిధంగా మా ఎమ్మెల్యే పులివెత్తి నాని అన్నగారు ఖచ్చితంగా డే వన్ నుంచి కూడా మా దివాకర్కి నాకు కష్టపడి చేశాడు, అతను ఖచ్చితంగా మనం ఇవ్వాలన్నా అని చెప్పేసి అని అన్న నాకు దగ్గరుండి ఈ పదవి ఇప్పించిన దానికి అన్నకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో నేను హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటూ నాకు ఉండేవాడిని. నేను గవర్నమెంట్ ల్యాండ్లో ప్లాట్లు వేసేవాడిని కాదు, చెరువు పొరంబోకు కబ్జా చేసేవాడిని కాదు, డీకేటీ భూమిలో ప్లాట్లు వేసేవాడిని కాదు. నేను వేసిన ప్రతి లేఅవుట్స్ కూడా పక్కాగా కొని పక్కా డెవలప్ చేసి అప్రూవల్ చేసి డెవలప్ చేసి అమ్మేటువంటి బ్రాండ్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి డాలర్ దివాకర్ రెడ్డి. ఇట్లాంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యే అతను ఉన్నటువంటి పవర్తో తుడా చైర్మన్ పదవి ఉందని చెప్పి నా ఫైల్స్ అన్నీ ఆపి ఇబ్బంది పెట్టాడు. ఆ రోజే చెప్పా, తప్పు చేస్తున్నారు మీరు అనేసి అని. ఏం చేస్తావు అన్నాడు. చెప్పిన, ఇంకా నేను తుడా ఆఫీసులో అడుగు పెట్టను, నువ్వు కూర్చున్న సీట్లో నేను కూర్చునే వరకు నిన్ను ఓడిస్తా, నిన్ను రాజకీయంగా పునా చేసేంత వరకు నీ కథ చూస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేసి వచ్చి ఈరోజు తుడా చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటున్నాను. మీకు అందరూ తెలుసు, నా పైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు చేయించారు. నా బర్త్డే వేడుకల్లో నా ఫోటో ఉంటే బ్యానర్ కట్టలేదు, నా ఫోటో ఉంటే జెండా కట్టలేదు, స్టేజ్ వేయనీయలేదు, జీపులు ఆపారు, బైకులు ఆపారు. కానీ ఏం సాధించారు? 30,000 మంది మేము ఉండామన్నా నీకని నా బర్త్డేకి వచ్చి ఘన విజయంగా నా బర్త్డే అని చూపించి శభాష్ you dollars Yuvasena అని చూపించిన వ్యక్తి మా డాలర్స్ యువ సైనికులు. ఈరోజు ఈ జిల్లాలో Telugu Desam party cadre ఎలా పనిచేసిందంటే మొత్తం రాష్ట్రం వైపు మొత్తం కూడా మన జిల్లా వైపు చూసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ పనులన్నీ వదులుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ పర్సనల్ ఏదో ఒక చిన్న డ్యామేజ్ జరిగినాయి. పోలీస్ కేసుల పరంగా కావచ్చు, ఊర్లో గలాట్ల పరంగా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, రకరకాలుగా ఒక మనిషిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలి అన్ని రకాలుగా బాధ పెట్టటువంటి గత ప్రభుత్వం. అట్లాంటి దాంట్లోనే ఒక కసిగా పనిచేసి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకు ఇచ్చిన విజయమే ఎంత విజయం. కాబట్టి ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు కూడా నా వంతు సహాయంగా పెద్దలు చెప్పినట్టుగా 7 నియోజకవర్గాలకి సమానంగా చూస్తూ కుల మతాలకు అతీతంగా ఏ కులాన్ని కూడా ఎక్కువ ప్రయారిటీకి సమానంగా ఇస్తూ నా వంతు సహాయంగా వాళ్ళకి ఏ అవసరం వచ్చామో నేను వాళ్ళు డెవలప్ ముందుంటానని చెప్పి మనస్ఫూర్తి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మొత్తం భారతదేశం ఒకవైపు అయితే తిరుపతి ఒకవైపు. ఇట్లాంటి తిరుపతిలో మనం పుట్టిన దానికి, దాంట్లో నేను పుట్టి నాకు ఈ పొద్దు తుడా చైర్మన్ పదవి ఇచ్చిన దానికి నేను ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి వెంకటేశ్వర స్వామి భక్తులకు వచ్చేటువంటి దర్శనానికి వచ్చేటువంటి ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా రహదారులు కావచ్చు, ఇంకా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్స్ కూడా దానికి అన్నీ కూడా ఆల్రెడీ ప్లానింగ్ ఈరోజే మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా ఎంతవరకు మనం డెవలప్ చేయగలుగుతాం అనే దాన్ని దృష్టి చేసి తిరుపతి అనేది ఒక పీస్ఫుల్ సిటీ, హ్యాపీ సిటీ. ఇక్కడ తిరుపతిలో సెటిల్ అవ్వాలని చెప్పి ప్రతి భారతదేశ పౌరుడు గర్వంగా చెప్పుకునే విధంగా తుడాన్ని డెవలప్ చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను మాటిస్తున్నాను. ఈరోజు మీరు చూస్తున్నారు, మధ్యాహ్నం 2 గంటలకు స్టార్ట్ చేసినటువంటి ర్యాలీ ఈరోజు ఇన్ని వేల మంది, ఇన్ని పంచాయతీలు దాటుకొని ఊరు ఊరు వాడా వాడా గ్రామం పంచాయతీకి వచ్చి ఈరోజు ఇంత టైం అవుతున్నా కూడా ఇంత వేల మంది ఉన్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం అని చెప్తున్నాను, ఈ మనసు చెప్తున్నా నేను. కాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ నాకేమిచ్చిందని కాకుండా నేను పార్టీకి ఏమి ఇచ్చాను కూడా కొద్దిగా ప్రతి ఒక్కరు ఆలోచించాలని కూడా ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నాను. ఎప్పుడైతే మనం ఆలోచిస్తామే, పార్టీ బాగుంటేనే మనం బాగుంటాం. So party is the supreme కాబట్టి పార్టీని మనం గౌరవించాలా. పార్టీ ఏది చెప్తే దాన్ని మనం సిద్ధాంతం చేసుకొని పార్టీని ఇంకా స్ట్రాంగ్గా చేసుకొని రాబోయే ఎలక్షన్లో మొత్తం 175 175 గెలిచే విధంగా మనం ప్లాన్ చేయమని మనస్ఫూర్తి చెప్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా వేదిక మీద పెద్దలు కావచ్చు, నా బంధుమిత్రులు కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, పార్టీకి ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, ఇక్కడ రానేటువంటి కొంతమంది నాయకులు కూడా నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తూ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.